వరుసగా ఫోటో తీసుకుంటా చూడు అబ్బాయి అశోక్ కొద్దిగా వెనక్కి.
మల్ల బాబాకి, మల్ల బాబాకి, కవయిత్రి మొల్లమాంబకి, కవయిత్రి మొల్లమాంబకి, కవయిత్రి మొల్లమాంబకి, కవయిత్రి మొల్లమాంబకి, కవయిత్రి మొల్లమాంబకి.
అందరూ పిలుచుకొని అక్కడికి వచ్చి కార్యక్రమం చేస్తాము. మీరు ఇప్పుడు ఫోన్ చేస్తే మేము వస్తాము, అక్కడ ఐదుగురు ఆరుగురు కనపడతాము, మీరేమో ఈ వీడియో పెడతారు, ఇక్కడ చూస్తే ఈ కమ్యూనిటీలో ఎవరు లేరు, అధికారంగా ప్రకటించిన వారు 5-6 మంది లేరు అనేటువంటి చేస్తారండి అని చెప్పాను నేను. కాదు సార్, మాకు ఇప్పుడే అందింది, అందిన వెంటనే నేను ఫోన్ చేశానండి అని చెప్పడం జరిగింది. కానీ మనం కమిటీలో మేము ఏం చెప్తున్నామంటే, మేము సంఘం తరఫున శివనారాయణ గారు కానీ, రమేష్ గారు కానీ, అదే రాష్ట్ర కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ బాబుతో కానీ మేము.
అందరికీ అర్థమైన భాషలో సరళంగా రాయడం జరిగింది. అలాంటి ఆడపడుచు మా కులంలో జన్మించినందుకు మా కుల సభ్యులందరూ ఎంతో సంతోషిస్తున్నారు. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం, రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమం నిర్వహించాలనేది ఎన్నో సంవత్సరాల పోరాటం. గత ప్రభుత్వం దాన్ని అధికారికంగా చేయడానికి ఒక జీవోని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సచివాలయంలో ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం జరిగింది. దాంతోపాటు గ్రామ పంచాయతీ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ప్రతి ఆఫీసులో కవయిత్రి మొల్ల జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలనేది మేము ఎప్పటి నుంచో కోరుతా ఉన్నాం. జీవో అయితే ఇవ్వడం జరిగింది, కానీ మిగతా చోట్ల ఎక్కడా కూడా అమలు జరగట్లేదు. దానికోసం మేము పోరాటాలు అయితే చేస్తాం ఖచ్చితంగా. మా సాధన కోసమై ఎంత దూరమైనా చేయడానికి జిల్లా కమిటీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు ఐలాపురం వెంకయ్య గారి నాయకత్వంలో, గుంటూరు జిల్లా అధ్యక్షులు ఇందుర్తి శివనారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసిన మరి చల్లగిరి శ్రీనివాసరావు గారు, నిజాంపట్నం సుబ్బారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.